ఈవినింగ్ నేను కావేరీ బస్‌కి 9:20కి ఇక్కడ టికెట్ తీసుకొని మన జేఎన్‌టీయూ ఆపోజిట్
ఏంటి?
మా అన్న వస్తున్నాయా?
భారత్ పెట్రోలియం బంక్ దగ్గర బస్సు ఎక్కాను.
సారన్న, సారన్న, అన్న వస్తున్నాయా?
మెయిన్ మాకు ఇచ్చిన బస్సు రాలేదు. ఇంకొక బస్సు ఎక్కించి తీసుకెళ్లారు.
మా వస్తలేవా?
మళ్ళా వై జంక్షన్ వచ్చాక మాకు ఏ నెంబర్ బస్సు ఇచ్చారో ఆ బస్సులోకి మార్చారు. ఆ తర్వాత మామూలుగా బస్సు కంటిన్యూ వెళ్ళింది.
రమణ, ముందుకు పెట్టు.
వెళ్ళిన తర్వాత ఒక్కసారి 10 ఆ టైంకి ఒకసారి వాష్‌రూమ్‌కి ఆపారు. తర్వాత మేము మళ్ళా స్టార్ట్ అయ్యాక మేము పడుకుండిపోయాం. కరెక్ట్‌గా 2, 2:30 మధ్యలో నేను లాస్ట్ సీట్ నాదండి. బ్యాక్ ఎండింగ్ సీట్ నాదే. 2, 2:20 ఆ మధ్య టైంలో ఇలాగా లోపల తలుపులు దబదబా గుద్దుతున్నారు. నా బ్యాక్ డోర్ అద్దాలను గుద్దుతున్నారు. ఇలా మెలుకొచ్చి చూసేటప్పటికి అంతా పొగ. లోపల ఏమి ఎవరు కనబడతలేదు. ఎందుకు గుద్దుతున్నారు ఎవరు అనేటప్పటికే ఓ కేకలు, అరుపులు లోపల ఎవరు ఇంకా ఆడోళ్ళు, మగోళ్ళు అందరూ లోపలంతా వాకింగ్ చేసి ప్లేస్ ఉంది కదా! వాక్ చేసుకుంటూ లోపల వాక్ చేసే ప్లేస్‌లో అందరూ ఉన్నారు. ఏ డోర్లు ఓపెన్ అవుతలేదు. ఈలోగా మళ్ళా రెండోసారి కిందకి దిగుదాం అనేటప్పటికి నాది అప్పర్ అండి. కిందకి దిగుదాం అనేటప్పటికి అద్దం బద్దలు కొట్టేశారు. ఆళ్ళిద్దరూ లాగుతా దూకుతా పాటు నన్ను కూడా చెయ్యట్టుకుని కిందకి లాగేశారు. నా ఎనకాల కూడా ఇంకొక ఆయన కూడా నా మీద పడిపోయారు. కింద పడిపోయాక ఒక 2, 3 నిమిషాలు ఏమి మాకేం తెలీదు. అప్పుడు బస్సు పక్కకే ఆపుందండి. లేసి చూసేటప్పటికి ఆల్రెడీ ఫ్రంట్ అంతా కాలిపోయి, ఫైర్ అయిపోయి పేలిపోతుందండి. టప్ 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 సౌండ్‌లతో పేలిపోతుంది. ఇంకా మాకు ఇదంతా బ్లడ్డు మొత్తం ఈ షర్ట్‌లో అన్ని బ్లడ్ తోటి మేము అలా ఒక 2 నిమిషాలు పక్కకు కూర్చోబెట్టి ఆళ్ళెవరో మొత్తం వెహికల్స్ కూడా అన్నీ ఎక్కడికక్కడ స్టాప్ అయిపోయినాయన్నమాట. ఆళ్ళెవరో కారులో ఇన్నోవాలో ఎవరో వచ్చారు. ఆ కారులో మమ్మల్ని నన్ను ఇంకో ఇద్దరున్నారు. ముగ్గురిని కారులో వర్షం పడుతుంది. ముగ్గురు కూడా మా ముగ్గురిని కూడా ఆళ్ళు తీసుకొని వెళ్ళిపోయారు సార్. హాస్పిటల్‌లో జాయిన్ చేశారు సార్.
మీ ఈస్ట్ గోదావరి ఎక్కడ సార్?
ఈస్ట్ గోదావరి అండి. రాజమండ్రి దగ్గర పందలపాక సార్. బిక్కవోలు మండలం అండి.
బిక్కవోలు.
ఎమర్జెన్సీ ఎగ్జిట్ వెనకాల ఓపెన్ అయిందా అండి పూర్తిగా?
ఏ డోర్‌లు, ఏ అద్దాలు ఓపెన్ అవ్వలేదు సార్. వెనకాల ఆళ్ళ బద్దలు కొడితే దబదబా కొడుతుంటే ఈ అద్దం పగిలింది. అందులోంచి మేము బయటకు వచ్చాం సార్.
వెనక కంప్లీట్ పూర్తి వెనకద్దమ్మా.
పెద్ద అద్దం కాదు సార్. ఓన్లీ డోర్‌కున్న అద్దం అందులోంచండి.
Okay okay.
పాపం అందరూ చాలా ట్రై చేసి అప్పర్ 19 అండి.
మీ సీట్ నెంబర్ ఎంత? 19.
U19 last అండి.
Okay okay. మీరు కిందికైనా డోరు.
ఇంక నేను దిగలేదు సార్. మెలుకువ వచ్చేటప్పటికే డోర్‌ని బద్దలు కొడుతున్నారు. ఆ మబ్బు ఆ మొత్తం అంతా కూడా మసక పొగతో మసకబాసిపోయింది. ఎవరేం తెలుస్తలేదు. సార్ ఏమైంది అనే లోపు నన్ను ఆ పైనుంచి కింద ఎవరు ఉన్నారో ఆళ్ళెవరో అందులో చెయ్యట్టుకు లాగారు.
సత్యన్న, సత్యన్న.
లాగుతున్న లోపల లోపల నుంచి బయటకు లాగేశారు సార్. ఆళ్ళు పడిపోయారు. నేను బయటకు పడిపోయాను.
ఇప్పుడు మీ సీటు పక్కన ఉన్న వాళ్ళు ఉన్నారా అండి?
నాది సింగిల్ సీట్ అండి అప్పరు. కింద కూడా మరి ఎవరు ఉన్నారో తెలీదు. నా పక్కన అన్ని డబుల్ అండి.